చిన్న వయసు నుంచే యుద్ధ కళల పట్ల ఆసక్తి చూపాలని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు అన్నారు. జీవీఎంసీ అరవై ఐదో వార్డు వికాస్ నగర్ రాజు స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఆవరణలో న్యూ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ నిర్వహణలో tenth greater Visakha kick boxing championship ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి కిక్ బాక్సింగ్ క్రీడాకారుల ఎంపిక జరిగింది. ఎంపికైన క్రీడాకారులను ఎమ్మెల్యే అభినందించారు. గాజువాక పట్టణం జాతీయ క్రీడలకు వేదిక కావాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఆర్గనైజర్ జీసీఎస్ వర్మ, రాష్ట్ర అధ్యక్షుడు గంటా నూకరాజు, ఉపాధ్యక్షుడు డి ప్రేమ్ కుమార్, కార్యదర్శి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
నరసింహన్, హేమంత్, జి చందు, లావణ్య ప్రియ, శ్రీనిధి.
ఒకసారి సార్ తమ్ముడు, ఒకసారి లేకు తమ్ముడు.
జరిగింది. దీనికి స్థానిక కార్పొరేటర్ సోదరులు పాత్రుడు గారు, అలాగే వార్డు అధ్యక్షులు సోదరులు ఆ,
ఏడవ తేదీని tenth district kick boxing championship అయ్యిందండి. ఇది స్టేట్ సెలక్షన్స్ అండి. నెక్స్ట్ నెక్స్ట్ మా సెప్టెంబర్ లో స్టేట్ మీట్ ఉంది. అందులో సెలెక్ట్ అయిన వాళ్ళు అస్సాం నేషనల్ మీట్కి తీసుకెళ్తున్నాం. ఇప్పుడు ఇందులో ఈ డిస్ట్రిక్ట్ మీట్ లో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ స్టేట్ మీట్ కి వెళ్తారండి. అక్కడి నుంచి నేషనల్ మీట్ కి, అస్సాంలో జరిగే నేషనల్ మీట్ కి వెళ్తున్నారు. ఇందులో ఈ టోర్నమెంట్ చేయనందుకు చాలా కష్టపడి, అంత స్పాన్సర్ లేకుండా ఓన్ మనీతో ఈ టోర్నమెంట్ ఈ ఆర్గనైజర్ వర్మ గారు కష్టపడి ఈ టోర్నమెంట్ అరేంజ్మెంట్ చేశారు.
ఈ ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము స్టేట్ అసోసియేషన్ నుంచి. Okay, thank you sir.
మొత్తం ఎ- ఎన్ని కేటగిరీస్ ఉన్నాయండి మొత్తం?
ఇందులో thirty categories sir, sub junior, junior, senior sir. Okay.
నాకు స్టేట్ సెలక్షన్స్ కి అవకాశం ఇచ్చి మా నూకరాజ్ సార్కి, మా ప్రెసిడెంట్ అయిన స్టేట్ ప్రెసిడెంట్ అయిన మా నూకరాజ్ గారికి చాలా thanks అండి. నాకు ఏమైనా సపోర్ట్ కావాలంటే ఎమ్మెల్యే గారు, కేవలమూర్తి గారు, మన పల్లాసీన్ గారు, మళ్ళీ ఢిల్లీ గోవింద్ గారు నాకు చాలా వరకు హెల్ప్ చేశారండి. అంటే ఇక్కడ కండక్ట్ చేసుకోవడానికి చాలా వరకు నాకు హెల్ప్ చేశారండి. వాళ్ళ హెల్ప్ వల్ల నేను ఈరోజు సక్సెస్ఫుల్ గా స్టేట్ లెవెల్ మీట్, అదే స్టేట్ సెలక్షన్స్ మీట్ కండక్ట్ చేయగలిగానండి. వాళ్ళకి చాలా thanks అండి. మా మా ప్రెసిడెంట్ నూకరాజు గారు, మా గురువు గారు అయిన ప్రేమ్ కుమార్ గారికి చాలా ధన్యవాదాలండి. Thank you.
ఎంతమంది పార్టిసిపేట్?
మెంబర్స్ పార్టిసిపేట్ చేసేది సార్. దగ్గర కేటగిరీస్ వైజ్ ఉంటుంది.
కేటగిరీస్ వైజ్ ఉంటారు? వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు మళ్ళీ?
వీళ్ళందరి సెలక్షన్ కి మన విశాఖపట్నంలోని చేస్తారు sir.
State meet ఉంటుంది.
State meet selections అవుతుంది.
ఆ స్టేట్ మీట్ లో పార్టిసిపేట్
పార్టిసిపేట్ చేసి అక్కడ స్టేట్ మీట్ సెలెక్ట్ అయ్యగానే అస్సాం వెళ్తారు సార్ నేషనల్ మీట్ కి.
అక్టోబర్ లో Assam Seven to thirty
Assam ఉంది sir. Guest sir, guest Palla Srinivas గారు వచ్చారు సార్, ఎమ్మెల్యే గారు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు. ఆయన వచ్చే వచ్చే వాళ్ళ చేతుల మీదుగా ప్రారంభించారు సార్.
అలాగే విన్నర్స్ విన్నర్స్ మేము.
విన్నర్స్ కి మెమంటమ్స్ ఇచ్చాను సార్.